పులివెందుల నియోజకవర్గంలోని వేముల, వేంపల్లె మండలాల్లో అక్రమ మైనింగ్ వాస్తవమేనని వైఎస్ఆర్ జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు అన్నారు. గనుల తవ్వకాలకు ఉపయోగించే జిలెటిన్ స్టిక్స్, డినోటె డిటోనేటర్లు అనుమతి పొందిన మ్యాగజైన్ నుంచి కాకుండా అక్రమంగా సరఫరా అవుతున్నట్లు గుర్తించామన్నారు. కొత్తపల్లి వీఆర్ఏ నరసింహ హత్య కేసును తీవ్రంగా పరిగణించిన పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. అక్రమ మైనింగ్పై దాడులు చేసిన పోలీసులు మైనింగ్ యజమాని నుంచి ఐదు బాక్సుల డిటోనేటర్లు, మూడు బాక్సుల జిలెటిన్ స్టిక్స్ పట్టుకున్నామని ఎస్పీ తెలిపారు.
అవును, అది అందరికీ తెలిసిన విషయమే. వేముల, వేంపల్లిలో చాలా మైన్స్ ఇల్లీగల్ గా రన్ అవుతున్నాయి. ఉన్న మైన్స్ లో కూడా ఈ జెలటిన్ స్టిక్స్, డెటోనేటర్స్ ఒక పద్ధతి ప్రకారం చేయాల్సింది. ఎవరైతే దానికి లైసెన్స్ మ్యాగజైన్ హోల్డర్స్ ఉంటారో, సప్లై చేయాల్సిన వాళ్ళు, వాళ్ళే వచ్చి వాళ్ళ సమక్షంలోనే కావాలా. అయితే ఏమవుతుందంటే వాళ్ళు రికార్డ్ మీద చూపించుకుంటారు చేసినట్లు, కానీ వాళ్ళు వచ్చి చెయ్యరు. ఇక్కడున్న వాళ్ళకి లోకల్ వాళ్ళకి అప్పు చెప్తారు. సో ఇక్కడున్న లోకల్ వాళ్ళే వాళ్ళు వాటిని పెట్టుకొని బ్లాస్టింగ్ చేయడం జరుగుతూ ఉంది. Safe usage of gelatin sticks, detonators కావట్లేదు. ఆ పర్సన్ దగ్గర దాదాపు మూడు బాక్స్ జెలటిన్ స్టిక్స్ మనం పట్టుకోవడం జరిగింది. అట్లాగే ఐదు బాక్సెస్, అట్లాగే మూడు ప్యాక్ కాదు మూడు బాక్సుల జెలటిన్ స్టిక్స్, ఐదు బండిల్స్ ఆఫ్ డెటోనేటర్స్ పట్టుకోవడం జరిగింది. సో వాళ్ళందరి మీద ఇప్పుడు కేసు రిజిస్టర్ చేసి యాక్షన్ తీసుకుంటాం. రూల్స్ రెగ్యులేషన్స్ అన్ని కూడా వైలేట్ అవుతున్నాయి. సో అందుకని వాళ్ళ మీద అప్రోప్రియేట్ ఎక్స్ప్లోజివ్ యాక్ట్ వాటి రూల్స్ కింద మనం వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అటువైపు చెక్ చేస్తున్నాము, చేసి అప్రోప్రియేట్ లీగల్ యాక్షన్ తీసుకుంటాం.